ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిస్తే ఏం జరుగుతుందో మీ అందరితో అందరికి మేమందరికి వచ్చాం మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పి మా శివాచేని రెడ్డి శివచరణ్ రెడ్డి ఇక్కడికి వచ్చిండు ఎందుకు వచ్చింది ఆ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ సంబంధించిన మీరు గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రంలో ఒకే సంవత్సరంలో యాభై ఆరు వేల పైచి ఉద్యోగాలు ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఈ ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల పైసలకు ఉద్యోగాలు కల్పనే ఈ ప్రభుత్వ లక్ష్యంగా ఉంటుంది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇలా ఇప్పుడే చెప్పింది మిత్రుడు ఎస్సీ వర్గీకరణే కాదు ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల్లో ఉద్యోగ విద్యా ఉపాధి అవకాశాల్లో రేపు చట్టం రాబోతుంది ఒకటి నుంచి ఐదు వందల తరగబోయే మండల సమావేశాలు గుర్తుపెట్టుకోవాలి బీసీలకు ఇంత మాత్రం స్వాతంత్ర ఇచ్చిన ప్రభుత్వం దేశంలో ఒకే ఒక్క ప్రభుత్వం అది తెలంగాణ ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎవ్వరు కూడా నాకు నేను చూసిన కాకా బాలకేంద్ర కమిటీ రిపోర్ట్ ఏ రాలే మండల్ కమిటీ రిపోర్ట్ నైన్టీ కోట్లు అయినా వాళ్ళ భూములు కొట్టేసిందని చిన్నా బీజేపీకి బీఆర్ఎస్ ను అమ్ముడు పరిస్థితి ఎందుకు వచ్చిందో మీరు ఆత్మపరిశీలన చేసుకోండి మిమ్మల్ని తెలంగాణ తెలంగాణ తగరంగతిపక్ష నాయకులు దేశంలో బిజెపి వ్యతిరేకిస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలో ముఖ్యమంత్రిగా మోడీ గారిని బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న ఒకే ఒక్క నాయకుడు రేవంత్ రెడ్డి గారు అలాంటి వారి ప్రతినిధి అయ్యారు ఆ రెడ్డి గారి ముందుకొచ్చి నేను రేపు ఏది ప్రశ్నిస్తే దాన్ని చేసే బాధ్యత తీసుకుంటాను మీ ప్రతినిధిగా మా శ్వేత మంది ఒక వాళ్ళని కేబినెట్ ఎంపిక మాత్రం తీసుకుంటుందని చెప్పి సభాపతి ప్రజలు ఏం కోరితే అయ్యి ఆరు గ్యారెంట్లో సన్నాసు ట్వంటీ పదమూడో పదిహేను ఫోర్ ట్వంటీ కాదు కాబట్టి రేపటి రోజున విద్యా రంగంలో కానీ ఈ రోజు యువతను ముందుకు తీసుకుపోవడంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి కళ్ళు గుట్టుకునే తయారు చేసే బాధ్యత ఇలా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు ఒక్క విషయం చూడగా చెప్పి నేను అన్నప్పుడు గతంలో ఇలానే కేసీఆర్ గారు మాట్లాడేది కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఉందా కాంగ్రెస్ పార్టీ ఏం లేదు కాంగ్రెస్ పార్టీ అయిపోయింది ఇలా కాంగ్రెస్ పార్టీ మీ యొక్క ఆశీర్వాదం వల్ల తెలంగాణలో అధికారంలో రావడమే సీట్లతో దేశంలో ఇలా ప్రతిపక్ష నేతగా ఇలా రాహుల్ గాంధీ గారు వచ్చింది రేపటి రోజున రెండు వేల ఇరవై తొమ్మిదిలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఈ ముండిపోయి ఇలా ఏం చేసింది సంవత్సరానికి పదిహేను లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండే సంవత్సరానికి నూట నలభై ఐదు కోట్ల మంది ఇచ్చారు నూట నలభై ఐదు కోట్ల మందిలో కాదు ప్రపంచంలో ఉన్నారు మిమ్మల్ని అందరి దృష్టికి నాకు అనిపిస్తుంది ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో సిట్లు సిద్ధిపేట కాంగ్రెస్ మొత్తం అక్కడ తిరుగుతున్నాడు కానీ హరీష్ రావు క్యాండిడేట్ ఎందుకు పెట్టలేదు ఆ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది ఒక రిజిస్ట రేవంత్ రెడ్డి గారు యువత పట్ల కానీ రాష్ట్రం పట్ల కానీ ఇరవై నాలుగు గంటల ఆరు నిమిషాలు కష్టపడి పనిచేస్తున్న గుర్తుపెట్టుకొని కేసీఆర్ గారి యొక్క ఫామ్ హౌస్ ఉండి నేను ఎక్కడుంటే ఉంటే అంటే ఆయన మీకు వస్తే ఉద్యోగం వస్తున్నాను అని చెప్పట్లే ఒక యువకుడు మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇలా ముఖ్యమంత్రి అయ్యి తన మంత్రివర్గంతో నిరంతరం కృషి చేస్తున్న కృషి అద్భుతాలు జరగబోతున్నాయి ఈ ముప్పై మూడు జిల్లాల్లో ఇచ్చిన ఇంటర్నేషనల్ స్కూల్ ఏ కాదు దాదాపు మూడు వందల పైసలకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇవ్వాలా మన తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నారు మన పేదలు చదువుకోవాలంటే ఒక్క రూపాయలు ఖర్చు లేకుండా రేపు ఆ చదువుకునే అవకాశం ఉంది ఇంత పేదోడు హాస్పిటల్ పోతే ఒక్క బయటకు వచ్చే కోట్ల మంది ఎందుకు బ్యాచులర్ డిగ్రీలు అయిపోయిన యువత ఉన్నారు ఇక ఆయన ఏమన్నా అంటే పట్టుకుంటాడు కాబట్టి ఆశాడ వర్గలు తిరుగుతూ ఉంటాడు ఆయన ప్రతినిధులు అయితే వీళ్ళందరూ తిరుగుతా ఉన్నారు కానీ ఎన్నికలంటే ప్రజలు ప్రజలు ఓట్లు వేసేదానికి కాంగ్రెస్ పార్టీ గౌరవం ఇస్తుంది ప్రజలకు గౌరవిస్తుంది మీరు అడిగే ప్రతి దానికి సమాధానం కాదు పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది ఈ రాష్ట్రంలోనే కాదు మీరు నరేంద్ర రెడ్డి గారిని గెలిపించినా కూడా ఆ బాధ్యత మా చెప్పి తెలియజేస్తూ అవసరమైతే మీరు మమ్మల్ని కూడా మీ ఆదరి మిమ్మల్ని ఓట్లు అడేదానికి ముందుకు వచ్చాం కానీ మీకు వచ్చే సమస్యల్లో బాధ్యత తీసుకోవడానికి కూడా మేమందరం ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ ఆ రెండో సీనియర్ మెంబర్ మీద ఒకటో నెంబర్ గెలిపించండి ఈ బిజెపి బిఆర్ఎస్ ఒకే రూపకంగా వస్తున్నా ఎవరైతే ఏ క్యాండిడేట్లో ఉండాలి ఆ క్యాండిడేట్ కో నలభై తెలుసు తెలుసుకున్నాను వాళ్ళు డబ్బులు తప్పితే పనిచేస్తారు కాదు ఈ రోజు చేసేటోళ్ళు కానీ రేపు మీకు పని చేసే బాధ్యత మేమందరం కూడా ముందుకు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ తనను గెలిపించాలి రేపు వైద్య రంగంలో కూడా తీసుకురాబోతున్న కృషి ప్రభుత్వం బండి నుంచి మాట్లాడుతూ రాహుల్ గాంధీ కులం మీద మాట్లాడుతున్నాడు ముస్లింల వ్యతిరేకతతో మాట్లాడుతున్నాడు మీకు కిషన్ రెడ్డికి ఏం పని లేదా ఢిల్లీలో మిమ్మల్ని ఎవరు రాజలేరా వచ్చి హైదరాబాద్ పంచాయతీ పెడతారు రాజకీయాల కోసం కులాల కుంపట్టుకు వెళ్తారు మతాల కుంపట్టుకు వెళ్తారు ಇನ್ನು ರೋಜು ಇತಿ ಕಾರ್ಯಕ್ರಮ ನರೇಂದ್ರ ರೆಡ್ಡಿ ಮೇಮ ಉಂಟು ಅಮ್ಮ ಸುರೇಖ ಅಮ್ಮ ಹಿಂಗೆ ನರೇಂದ್ರ ನೀ ಹಕ್ಕು ದಾಚೆಸಂತ್ರ సిద్ధి మీద కూడా ఎక్స్క్లూజివ్ గా ఉంటాడు అనే విషయాన్ని మీరు కాంగ్రెస్ పార్టీ పని చేస్తుందంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత ఉండే ఒక ప్రయత్నం మేము చేస్తాం ఇప్పుడు అందుకే ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్ గ్రామాలు తిప్పి కొట్టాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది మేము కూడా మట్టి కొట్టుకోవాలని ప్రియా మేము ముందుకు మండల్ కమిటీ రిపోర్ట్ ఆ రోజు యాభై శాతం పైసలకు బీసీలు ఉన్నది ఈ దేశంలో చట్టసభలో స్థానిక సంస్థలో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మండల్ కమిషన్ రికమెండ్ చేస్తే

बेटा जब भी अंदर से चाइल्ड एक्टर ये नहीं कांग्रेस पार्टी कार्य करता कांग्रेस पार्टी मदद दे रहे हो वोटर को भी जय जैसे जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेस चाइ कांग्रेस